అటు దేశభక్తి, ఇటు సాహిత్య సృష్టి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు తెలుగునాట ఆధునిక భావ వికాసానికి పట్టుగొమ్మలుగా నిలిచిన మహామహుల్లో చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఒకరు. ప్రముఖ కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త అయిన చిలకమర్తి ఇరవయో శతాబ్దం ఆరంభ కాలంలో తెలుగు సాహిత్య అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. లక్ష్మీ నరసింహం పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలంలోని ఖండవల్లి గ్రామానికి చెందిన ఒక బ్రాహ్మణ కుటుంబంలో వెంకయ్య, రత్నమ్మ అనే దంపతులకు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన జన్మించారు. వీరవాసరం, నరసాపురం పట్టణాల్లో ప్రాథమిక విద్యను పూర్తి చేసిన చిలకమర్తి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాజమండ్రి హైస్కూల్లో పట్టా పుచ్చుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలోనే రాజమండ్రిలో ఆర్య పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తించారు. అనంతరం ఇన్నీస్పేట పాఠశాలలోనూ మున్సిపల్ హైస్కూల్లోనూ విద్యాబోధన సాగించిన లక్ష్మీ నరసింహం ఆపై ఒక సంవత్సరం పాటు పత్రికా సంపాదకుడిగా కూడా పనిచేశాడు. అటుపై ఉద్యోగానికి స్వస్తి చెప్పి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో హిందూ లోయర్ సెకండరీ స్కూల్ను స్థాపించి తొమ్మిది సంవత్సరాల పాటు నడిపారు. ఆ తర్వాత అది వీరేశలింగం హై స్కూల్గా పేరు మార్చబడింది. చిలకమర్తి గారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో సామాజికంగా వెనుకబడిన వర్గాల కోసం ఒక పాఠశాల ప్రారంభించి పదమూడు సంవత్సరాల పాటు ఏకధాటిగా నడిపారు. బ్రహ్మ సమాజం, హితకారిణి సమాజం వంటి సంస్కరణ దృక్పథం గల సంఘాల కార్యకలాపాల్లో పాలు పంచుకున్నారు. చిలకమర్తి పాఠశాలకు వెళ్ళేటప్పుడు పద్యాలు రాయటం ప్రారంభించడమే కాక ఆపై ఎన్నో రచనలు చేశారు. కీచక వధ అయిన మొదటి నాటకం కాగా ఆ తరువాత ద్రౌపది పరిణయం, గయోపాఖ్యానం, శ్రీరామ జననం, సీతా కళ్యాణం, పారిజాతాపహరణం వంటి నాటికలను రచించారు. నవల రచనల్లో రామచంద్ర విజయం, హేమలత, అహల్యాబాయి, సుధా శరత్చంద్రము ముఖ్యమైనవి చెప్పొచ్చు. ఇక హాస్య రచనల విషయానికొస్తే గణపతి అనే నవల ఎన్నదగింది. ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చిలకమర్తి రచించిన గయోపాఖ్యానం అనే నాటక ప్రతులు లక్షకి పైబడి అమ్ముడుపోవటం అనేది తెలుగు సాహిత్య చరిత్రలో కనీవిని ఎరుగని విషయంగా చరిత్రలో నిలిచిపోయింది. పైగా ఈ నాటకంలో టంగుటూరి ప్రకాశం పంతులు అర్జునుడి వేషం వేశారట. ముప్పయో ఏట నుంచి రేచీకటి వ్యాధికి గురైనా ఏమాత్రం బెదరకుండా తన కంటి చూపుకున్న అవరోధాన్ని అతిక్రమించి చిలకమర్తి రచనలు కొనసాగించారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఒక ప్రెస్ స్థాపించిన ఆయన పంతొమ్మిది వందల పదహారులో మనోరమ పత్రిక అనే పత్రికను స్థాపించారు. దీని ద్వారా గణపతి రాజరత్నము, రఘుకుల చరిత్ర, సిద్ధార్థ చరిత్ర వంటివి ప్రచురించారు. అలా ఆయన రచనలు పది సంపుటాలుగా ప్రచురించబడ్డాయి.
పంతొమ్మిది వందల నలభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం చిలకమర్తిని కళాప్రపూర్ణ పురస్కారంతో సత్కరించింది. మొదటి తరం సంఘ సంస్కర్తగా కూడా లక్ష్మీ నరసింహం పేరు పొందారు. భరత ఖండంబు చక్కని పాడియావు అనే పద్యంతో ఆనాటి దోపిడీ వ్యవస్థను, భారతీయుల న్యాయమైన స్వతంత్ర కాంక్షను బాహాటంగా వెల్లడించిన స్వతంత్ర పిపాసి కళాప్రపూర్ణ చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి రాకముందే చిలకమర్తి హరిజనుల కోసం ఒక పాఠశాలను ప్రారంభించారు. చిలకమర్తి గ్రహణ ధారణ శక్తులు అమోఘం. అందుకే వాసురాయ కవి చిలకమర్తి వారిది ఫోటోజెనిక్ మెమరీ అని ప్రశంసించారు. మంచి వక్త, శ్రోతలను బాగా ఆకట్టుకునే చిలకమర్తి భారత జాతీయ కాంగ్రెస్ కార్యకలాపాల్లో కూడా చురుగ్గా పాల్గొన్నారు. లోకల్ షేక్స్పియర్గా అనేక ప్రశంసలందుకున్న లక్ష్మీ నరసింహం పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పదిహేడో తేదీన పరమపదించారు.